ప్రపంచంలో మనిషి చేసేటువంటి ప్రతి పనికి కూడా ఏదో ఒక కారణం ఉంటుంది. అంటే ఉదాహరణకి భార్య వంట బాగా చేసింది అంటే భర్తను సంతోషింపచేయడానికి, అలాగే భర్త భార్యకి బట్టలు పట్టుకెళ్ళాడంటే భార్యను సంతోషింపచేయడానికి, అలాగే సంతానము తల్లిదండ్రులతో మంచిగా మెలుగుతున్నారు అంటే తల్లిదండ్రులను సంతోషింపజేయడానికి, అలాగే ఏ వ్యక్తి అయితే అల్లాను సంతోషింపచేయడానికి ప్రతి పుణ్యకార్యము చేస్తాడో, అల్లాను ఆనందింపచేయడానికి, అల్లాను రాజీ చేయటానికి ప్రతి పుణ్యకార్యము చేస్తాడో ఆ వ్యక్తిని అల్లా ప్రేమిస్తాడు. ఏ వ్యక్తినైతే అల్లా ప్రేమిస్తాడో అతని పరిస్థితి గురించి అంతిమ దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు. అల్లా తబారకు తాలా ఏ యొక్క దాసుడినైతే ప్రేమిస్తారో ఆ యొక్క దాసుడు కోసం దైవదూతల యొక్క నాయకుడైన హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం గారిని పిలిచి అల్లా ఇలా అంటాడు, ఓ జిబ్రాయిల్, నేను ఫలానా దాసుణ్ణి ప్రేమిస్తున్నాను, అతన్ని నేను ఇష్టపడుతున్నాను, కనుక నీవు కూడా అతన్ని ప్రేమించు అంటారు. ఎప్పుడైతే అల్లా తబారకు తాలా దైవదూతల నాయకుడు జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాంకి ఈ మాట చెబుతారో ఆ యొక్క మాటను జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం గారు విని అల్లా యొక్క సింహాసనము మోసేటువంటి దైవదూతలతో తెలుపుతారు. ఓ దైవదూతలారా, అల్లా తబారకు తాలా ఫలానా దాసుణ్ణి ప్రేమిస్తున్నారు అని, దాని గురించే నన్ను కూడా అల్లా ఆ దాసుణ్ణి ప్రేమించమన్నారు అంటారు. జిబ్రాయిల్ గారు ఆ మాట చెప్పగానే ఆ యొక్క దైవదూతలు ఎవరైతే అల్లా యొక్క సింహాసనం మోస్తున్నారో ఆ యొక్క దైవదూతలు తమలో తాము ఈ విషయాన్ని చర్చించుకుంటారు. అల్లా తబారకు తాలా ఫలానా దాసుణ్ణి ప్రేమిస్తున్నారు, అందుకే జిబ్రాయిల్ కూడా ఆ దాసుణ్ణి ప్రేమిస్తున్నారు అని చెప్పి ఇలా వీరిలో వీరు మాట్లాడుకుంటూ ఉంటే ఈ మాటలు ఆ ఆకాశంలో ఉన్నటువంటి దైవదూతల యొక్క చెవుల్లో పడుతుంది. ఆ దైవదూతలు కూడా ఆ యొక్క దాసుడు, ఏ దాసుడినైతే అల్లా మరియు జిబ్రాయిల్ మరియు అల్లా యొక్క సింహాసనం మోసేటువంటి దైవదూతలు ప్రేమిస్తున్నారో ఈ యొక్క ఏడు ఆకాశాల్లో ఉన్న దైవదూతలు కూడా ప్రేమించడం ప్రారంభిస్తారు. మరి ఎప్పుడైతే ఈ యొక్క ఏడు ఆకాశాల్లో ఉన్న దైవదూతలు ప్రేమిస్తారో ఈ విషయాన్ని భూమండలాల మీద ఉన్నటువంటి జీవరాశుల యొక్క హృదయాల్లో కూడా పడేలా ఆ యొక్క మాట చర్చలో వచ్చేస్తుంది. మరియు అల్లా తబారకు తాలా అతడి యొక్క కీర్తి కీర్తి ప్రతిష్టలు అంటే అతడి యొక్క గౌరవాన్ని అల్లా పెంచుతాడు.
దానికోసమే సోదరులారా, మనం ఏ పుణ్యకార్యం చేసినా అల్లాని సంతోషపెట్టడానికి, అల్లాని రాజీ చేయడానికి చేశామంటే అల్లా మనతో చాలా సంతోషిస్తాడు. దాని కారణంగా దైవదూతలు మనల్ని ప్రేమిస్తారు. మరియు మనం ఎక్కడికి వెళ్ళినా అల్లా తబారకు తాలా మన కీర్తి ప్రతిష్టలను పెంచుతాడు. దానికోసం ఏమిటి, ప్రతి పుణ్యకార్యం కూడా మనం అల్లాని రాజీ చేయటం కోసం, అల్లాని సంతోషింపజేయటం కోసమే చేయాలి. వేరే ఎలాంటి ఉద్దేశం కూడా ఉండకూడదు. అందుకోసమే హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఏమని సెలవిచ్చారు? మన్ కాన లిల్లాహి కాన అల్లాహు లహు. ఎవరైతే అల్లా యొక్క వ్యక్తి అయిపోతాడో అల్లా తనవాడైపోతాడు. ఎవరైతే అల్లావాడైపోతారో అల్లా తనవాడైపోతారు అన్నారు. దానికోసం మనం ప్రతి పుణ్యకార్యం కూడా అల్లా కోసం చేయాలి. అల్లా కోసం చేస్తే అల్లా మనల్ని ప్రేమిస్తారు, అల్లా యొక్క దూతలు మనల్ని ప్రేమిస్తారు, మరియు సమస్త భూమండలం మీద ఉన్నటువంటి జీవరాశులందరూ కూడా మనల్ని ప్రేమిస్తారు, మనకి గౌరవాన్ని ఇస్తారు.